హర్యానా రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయ ఉద్యమ నేత స్వర్గీయ జిట్టా బాలకృష్ణారెడ్డి సంతాప సభలో పాల్గొని ఘన నివాళులను అర్పించారు. భువనగిరి జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమ నేత జిట్టా బాలకృష్ణారెడ్డి సంస్కరణ సభకు హాజరై నివాళులు అర్పించారు. హర్యానా రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయ భువనగిరి సాయి కన్వెన్షన్ హాల్లో బాలకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులకు సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలు కనీ విని ఎరగని రీతిలో హాజరై జిట్టా బాలకృష్ణారెడ్డికి సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై జిట్టా గురించి ప్రసంగించారు. బాలకృష్ణారెడ్డి చనిపోవడం మరియు బాధాకరమన్నారు. కానీ ఇలాంటి నాయకుణ్ణి కోల్పోవడం చాలా విషాదకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో భువనగిరి పట్టణ municipal chairperson Pottamsetti Venkateswarlu, Congress party పట్టణ అధ్యక్షులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలందరికీ కూడా ముఖ్యంగా గౌరవనీయులు హర్యానా గవర్నర్, మరి హర్యానా గవర్నర్ గారు దత్తాత్రేయ గారు, బండారు దత్తాత్రేయ గారు, మరి అట్లనే వారి కుటుంబ సభ్యులు సునీత గారు, మరి అట్లనే ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు జిట్టా బాలకృష్ణారెడ్డి గారు మనలో లేరనే బాధ ఈరోజు చాలా బాధగా ఉంది. ఈరోజు ఎవరు కూడా అనుకోలే జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఇట్లా ఆరోగ్యం ఇట్లా క్షీణించి ఇట్లా జరుగుతుందని ఒక 20 రోజుల క్రితం వరకు కూడా తెలవలే. ఆకస్మికంగా ఆరోగ్యం బాగలేదు, హాస్పిటల్లో ఉండి తెలవగానే ఈ నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకున్న అనేక యువజన సంఘాల ద్వారా అయితే, యువజన సంఘాల సభ్యులైతే ఈ నియోజకవర్గం, ఈ జిల్లానే కాక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులు కూడా చాలా బాధపడ్డారు. పెద్ద పెద్ద నాయకులు పార్టీలకు అతీతంగా కూడా మరి వారు ఆయన చనిపోయిన సందర్భంగా సంతాపం కూడా తెలిపారు. మరి ఈరోజు వారి సంతాప సభలో మనము మరి వారికి ఘనంగా జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ, మరి వారి ఆశయ సాధనకు వారి స్ఫూర్తితోటి మనమంతా కూడా ముందుకోవాల్సిన అవసరం ఉంది. జిట్టా బాలకృష్ణారెడ్డి గారు అంటే వారి గురించి ఉంటే వారి గత 20 ఏళ్ల నుంచి వారు చేసిన కార్యక్రమాలు చూస్తే అది నిజంగా ఇంత గొప్పగా ఒక నాయకుడు, ఒక వ్యక్తి చేయగలుగుతాడా? ఏ పదవి లేకుండా ఒక నియోజకవర్గం అభివృద్ధి చేయగలుగుతాడా అంటే ఇది బహుశా ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా జరగకూడదు. ఊరు ఊర్లో వాటర్ ప్లాంట్ పెట్టిండు. నాడు ఒక 15-20 ఏళ్ల క్రితము ఈరోజు వాటర్ ప్లాంట్ అందరూ పెడుతున్నారు. ఆర్థికంగా ఎంతో ఏ ఊర్లో ఆ ఊర్లో పెట్టుకునే పరిస్థితి ఉన్నది. కానీ నాడు ఒక 100-150 వాటర్ ప్లాంట్ పెట్టి ఊరూరులో వాటర్ ప్లాంట్ ఇచ్చిన ఘనత అంటే అది ఓన్లీ జిట్టా బాలకృష్ణారెడ్డి. ఫ్లోరైడ్ రహిత ప్రాంతం, మూసి కాలుష్యం ఉన్న ప్రాంతం, తన వాళ్ళు మంచినీరు తాగాలి, ఇబ్బంది పడుతుందని మరి ఊరూరులో వాటర్ ప్లాంట్ పెట్టిన ఘనత జిట్టా బాలకృష్ణారెడ్డి గారు. నాడు మరి ఊరూరులో కూడా ఈరోజు కూడా గుర్తించుకుంటారు, ఇంకా ఎప్పటికి కూడా గుర్తించుకుంటారు. ఇది ఒక్కటే కాదు, అన్నిటికంటే గొప్ప కార్యక్రమం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో ఈ రాష్ట్రంలో ఉద్యమం కోసం అందరికంటే ముందుండి పోరాడిన వ్యక్తి అంటే జిట్టా బాలకృష్ణారెడ్డి. ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో తర్వాత మంత్రులు అయ్యొచ్చు, ఎమ్మెల్యేలు అయ్యొచ్చు, వాళ్ళకు కూడా ఖర్చులు తనే భరించి వాళ్ళ కోసం కూడా నిలబడి నాడు రాష్ట్రంలో ఉన్న పార్టీ అగ్రనాయకులకు కూడా ఖర్చులను వెనకాడకుండా వాళ్ళ అవసరాలు కూడా తీర్చిన వ్యక్తి అంటే జిట్టా బాలకృష్ణ. ఇదంతా నిజమా కాదా? అంటే అన్ని మనం నిజంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అంత త్యాగం చేసి నాడు మరి ఏం జరిగిందో తెలియదు. ఆయనైతే అన్యాయం అయింది, ఆయనకైతే అన్యాయం జరిగింది. మరి అట్లాంటి అన్యాయం జరిగితే ఆ తర్వాత ఒక గొప్ప ఉవ్వెత్తున ఎగిసిన యువ కెరటం, రాజకీయంగా ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తి నాడు ఎన్నో కార్యక్రమాలు చేసి తెలంగాణ ఉద్యమ పోరాటంలో ఆయన అనేక కార్యక్రమాలు చేసిండు. ఆ అనేక కార్యక్రమంలో భాగంగా ఢిల్లీలో కూడా
ప్రజల కోసం పనిచేసినాడు. ఎంతో మంది పేదవాళ్ళకు సహాయం చేసినాడు. మైనారిటీ సోదరులు వాళ్ళు కూడా చాలా మంది ఆయన అండగా నిలబడ్డారు. ఆ రకంగా తెలంగాణ ఉద్యమాన్ని కట్టుబడి తన మనసులో మనస్ఫూర్తిగా చేసి చివరికి వాళ్ళ యొక్క పైసా పైసా అంతా కూడా తెలంగాణ ఉద్యమం కోసం ఖర్చు పెట్టిన నాయకుడు జిట్టా బాలకృష్ణ. ఆ రకంగా తెలంగాణ కోసము తెలంగాణ ముద్దుబిడ్డగా పేరు తెచ్చినటువంటి బాలకృష్ణారెడ్డి గుర్తింపు పొందిన నాయకుడు. ఆయన మరణం మనందరికీ చాలా తీవ్ర లోటు.
తెలంగాణ రాష్ట్రానికి యువకులకు ఆదర్శమైన తీరంలో నేను ఆయన యొక్క చనిపోయిన దానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని, అదేవిధంగా కష్టకాలంలో వారి కుటుంబ సభ్యులందరూ కూడా తట్టుకునేటటువంటి ధైర్యాన్ని, శక్తిని ఇవ్వాలని నేను హృదయపూర్వకంగా భగవంతుడిని ప్రార్థిస్తూ, వారి కుటుంబానికి మేము ఎప్పుడు కూడా సదాగా వెంట ఉండాలని, వాళ్ళని తప్పకుండా మేము తోడ్పడి వాళ్ళు ఏ కష్టాలు అయినా ఏ ఇబ్బందులైనా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు కర్తవ్యంగా నేను తప్పకుండా ముందుకు చేస్తానని నేను తెలియజేస్తూ, నాకు ఎంతో ఆత్మీయుడు, ఏ మంచి పని చేసినా ఏ కార్యం చేసినా నన్ను పిలవకుండా ఉండలేనటువంటి నాయకుడు. అందుకని నేను విశేషంగా ఈరోజు చండీగఢ్ నుంచి భువనగిరి రావడానికి కీర్తి చేసులు జిట్టా బాలకృష్ణ కారణమని నేను మీకు సభాముఖంగా గతంలో కూడా గెస్ట్ హౌస్ అక్కడ ఉంది. ఆ గెస్ట్ హౌస్లో కూడా నాకు వచ్చింది ప్రతి ఒక్కరు వీళ్ళందరూ చాలా ముఖ్యమైన నాయకులు, అందరినీ ఆహ్వానించి మంచి భోజనం పెట్టారు, తృప్తిగా భోజనం పెట్టేవాడు. ఎప్పుడు వెళ్ళినా నేను వరంగల్ వెళ్తున్నానంటే ఎప్పుడైనా కూడా నాకు భోజన వ్యవస్థ జిట్టా బాలకృష్ణ చేస్తారని నేను మీకు సభాముఖంగా. ఆ రకంగా నాకు ఆత్మీయమైనటువంటి ఒక సోదరుడు, నాకు ఆత్మీయమైన ఒక బంధువు మరణం పట్ల నేను మళ్ళొకసారి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ, నల్గొండ ప్రజల హృదయాల్లో నిలబడినటువంటి నాయకుడు జిట్టా బాలకృష్ణ మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తూ, మనందరం కూడా జిట్టా బాలకృష్ణారెడ్డి ఏ ఉద్దేశం కోసమైతే, ఏ భావాల కోసమైతే అంకితంతో పనిచేస్తున్నాడు, మనందరం కూడా వారి కోసమే అంకితంగా పనిచేయాలని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.